రెగ్యులర్గా తీసుకోవచ్చండి. అండ్ ఇది మీకు వెయిట్ లాస్ మేనేజ్మెంట్ డైట్లో కూడా ఇది బాగా హెల్ప్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఇది తీసుకున్నాక మనకు కొంచెం స్టమక్ ఫుల్గా ఉంటుంది కాబట్టి ఎక్కువ ఆహారం అనేది తీసుకోం కాబట్టి వెయిట్ లాస్కి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుందండి. అండ్ మనం డెఫినెట్గా మీరు పిల్లలకి చాలా డ్రింక్స్ అనేది ఇస్తూ ఉంటారు, లైక్ వాళ్ళు బలంగా ఉండాలి అని చెప్పి, బట్ డెఫినెట్గా ఇది మీకు చాలా బాగా హెల్ప్ అవుతుందండి మీ పిల్లలు స్ట్రాంగ్గా ఉండడానికి. అండ్ ఇది మీకు ఎలా చేస్తారు అంటే, ఫస్ట్ ఈ మిల్లెట్స్ అన్నీ కూడా తీసుకొచ్చి మనం ఒకసారి వాటర్తో శుభ్రంగా వాష్ చేసి, తర్వాత వాటిని 24 అవర్స్ వాటర్లో నానబెట్టి, తర్వాత వాటిని మొలకెత్తడానికి మనం ఒక క్లాత్లో చుట్టేసి గట్టిగా పెట్టేసిన తర్వాత ఆఫ్టర్ 48 అవర్స్, ఎందుకంటే 48 అవర్స్కి అయితే మనకి మొలకలు బాగా వస్తాయి అన్నమాట. సో 48 అవర్స్ తర్వాత వాటిని ఎండలో ఎండబెడతామన్నమాట. సో ఎండలో ఎండబెట్టిన తర్వాత కూడా మనకి కొంచెం తేమ అనేది ఉంటే పౌడర్ పాడైపోతుంది కాబట్టి సో మనకి సన్నటి సగ మీద సో ఒకసారి డ్రై రోస్ట్ చేస్తామండి. సో ఒకసారి డ్రై రోస్ట్ చేసిన తర్వాత మళ్ళీ మనం పౌడర్ మరలో వేస్తామన్నమాట.